ఆ సుప్పనాతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. ఆ సుప్పనాతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. తొమ్మిది నెలలు నిన్ను మోసిన అమ్మనురా, తొమ్మిది నెలలు నిన్ను మోసిన అమ్మనురా, నీ గుండెలో బాధను నేనెరుగనా ఓ కొడుకా. నీ గుండెలో బాధను నేనెరుగనా ఓ కొడుకా. ఆ సుప్పనాతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. నడిచేటి దారుల్లోనే రాళ్ళు రప్పలురా, నడవలేక ఆగిన నీ గమ్యమే శూన్యమురా. నడిచేటి దారుల్లోనే రాళ్ళు రప్పలురా, నడవలేక ఆగిన నీ గమ్యమే శూన్యమురా. నరములేని నాలుకది ఏమైనా వాగునురా, నరుల మాటలు మదిని చేర నీకు ఓ నాన్న. నరములేని నాలుకది ఏమైనా వాగునురా, నరుల మాటలు మదిని చేర నీకు ఓ నాన్న. ఆ సుప్పనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. ఆ సుప్పనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. ఆత్మవిశ్వాసమే మనకందమైన ఆభరణం, అపజయాలకు భయపడక వేయరా ముందడుగు. ఆత్మవిశ్వాసమే మనకందమైన ఆభరణం, అపజయాలకు భయపడక వేయరా ముందడుగు. అజ్ఞాన హేతువులను అంతమొందించగా విజ్ఞాన దీపమై వెలుగురా దేశాన. అజ్ఞాన హేతువులను అంతమొందించగా విజ్ఞాన దీపమై వెలుగురా దేశాన. ఆ సుపనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వొక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. ఆ సుపనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వొక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా.
నిందలకు భయపడితే నిలువలేవు లోకాన, నిరాశ చెందక సాగరాను ముందుకు. నిందలకు భయపడితే నిలువలేవు లోకాన, నిరాశ చెందక సాగరాను ముందుకు. సహనమొక్కటుంటే చాలు సొంతమౌను విజయాలు, చిన్న నిప్పురవ్వతోనే తొలగిపోవు తిమిరాలు. సహనమొక్కటుంటే చాలు సొంతమౌను విజయాలు, చిన్న నిప్పురవ్వతోనే తొలగిపోవు తిమిరాలు. చిన్న నిప్పురవ్వతోనే తొలగిపోవు తిమిరాలు. ఆ సుప్పనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. ఆ సుప్పనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. తొమ్మిది నెలలు నిన్ను మోసిన అమ్మనురా, తొమ్మిది నెలలు నిన్ను మోసిన అమ్మనురా, నీ గుండెలో బాధను నేనెరుగనా ఓ కొడుకా, నీ గుండెలో బాధను నేనెరుగనా ఓ కొడుకా. ఆ సుప్పనతి కళ్ళ మీద మన్ను పోద్దును, నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా. నువ్వు ఒక్క పూట నిమ్మలంగా ఉండవేందిరా.